హలో గాయ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరందరు బాగుండాలి, అందులో మేము ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాను. ఇంకెక్కడ వచ్చేసి నిన్న సోమవారం కదా, అందుకని చెప్పేసి ఇంకా సాంబార్ అయితే ప్రిపేర్ అయితే చేస్తూ ఉన్నాను అనమాట. ఇంకా సాంబార్ అయితే పప్పు అయితే ఉడకబెట్టాను, పప్పు ఉడకబెట్టాను. అందులో చింతపండు జ్యూస్ అయితే వేసాను అనమాట. ఇంకా వేసి అయితే పక్కకు పెట్టేసిన. పక్కకు పెట్టేసి ఇంకా ఎక్కువ వెజిటేబుల్ అన్నీ ఉంటాయి కదా, వీటిని అయితే కట్ చేసుకొని ఇంకా వేంపేసుకుంటా ఉన్నాను. ఫస్ట్ అయితే పోపు అయితే పెట్టేసిన అనమాట. పోపు వెల్లుల్లి, ఎండుమిర్చి అండ్ ఆనియన్, పోపు దినుసులు అవన్నీ పోపుకేసి, తర్వాత ఆలు, వంకాయ, ఇంకోటి ఏంటిది దొండకాయ, బెండకాయ, కరివేపాకు ఇవన్నీ వేసి ఇంకా పోపుకైతే పెట్టేసిన. అందులో అల్లం వెల్లుల్లి పేస్ట్, పసుపు అవన్నీ వేసి పోపుకైతే పెట్టేసిన. అవి వేగినాక తర్వాత అయితే ఇంకా ఈ మన పప్పుచారు ఉంది కదా, ఈ పప్పుచారులోకి అయితే వేసుకున్నాను అనమాట. వేసుకున్నాక తర్వాత అయితే ఇంకా వీటిని మళ్ళీ కొద్దిసేపు అయితే చింతపండు వేసినాం కదా, అందుకని చెప్పేసి కొద్దిగా అయితే మరగాలన్నమాట. అందుకని చెప్పేసి కొద్దిగా అయితే మరిగిస్తాను, అంటే పులుపు పోనీకి, చింతపండు పులుపు పోనీకి. అది మరిగించినాక తర్వాత ఇంకా పోపు ఏముండదు అనమాట. పోపు పెట్టుకుంటే పెట్టుకోవచ్చు, ఎందుకంటే మనం ఫస్ట్ వెజిటేబుల్లలో వేపినప్పుడు పోపు అయితే పెట్టేసిన అనమాట. ఆ పోపే ఇందులో పోసేసిన. ఇంకా ఇదైతే ఒక 20 నిమిషాల దాకా మరగబెడతాను అనమాట. 20 నిమిషాల తర్వాత ఇంకా దించేసుకుంటే మంచి ఏమి ఏమి సాంబార్ అయితే రెడీ అయిపోతుంది అనమాట. ఇంకా ఫస్ట్ అయితే మన ఈ పప్పుచారు అనుకోవచ్చు, సాంబార్ అనుకోవచ్చు. ఇంకా అదైతే పొంగనీయద్దు, పొంగనిస్తే మాత్రం టేస్ట్ అనేది పోతుంది. అండ్ చాలామందికి తెలిసే ఉంటుంది ఇట్లా.
ఇంకా కారం ఎక్కువ వేసింది అనుకోకండి, మాది కారం కొద్దిగా కలర్ ఎక్కువ ఉంటుంది అనమాట, తక్కువనే వేస్తాను, తక్కువ తింటా కారం. ఇంక ఇక్కడ వచ్చేసి ఇంకా మంచిగా మంచిగా మరుగుతూ ఉందన్నమాట సాంబార్ అయితే. అది మరిగేటప్పుడు మంచి స్మెల్ అయితే వస్తుంది, ఒక అరోమా, మంచి అరోమా ఇల్లంతా చుట్టేస్తుంది, అది మంచిగా ఉంటుంది ఆ స్మెల్, సాంబార్ స్మెల్. ఇంకా అక్కడైతే సాంబార్ అయితే మంచిగా మరిగిస్తూ ఉన్నాను. ఇంకా అది మరిగినాక తర్వాత పాపడాలు అయితే వేంపుకోవాలన్నమాట. ఇంకా అంచుకు తినడానికైతే ఇదైతే మంచిగా మరగనిస్తూ ఉన్నాను. ఇంకా అది మరిగేసినాక తర్వాత చిన్న ఇంకా మన ఆయిల్ పెట్టేస్తా, చిన్న కడాయి పెట్టేసి ఇంకా ఆయిల్ పెట్టేసి ఇంకా అవి అందులో అయితే మన ఏంటి బ్యాట్స్ ఉంటాయి కదా, బ్యాట్స్ అయితే వేంపేసుకొని ఇంకా తింటే ఎమ్మి ఎమ్మి పప్పుచారు అండ్ అన్నం తినేస్తే ఇంకా అయిపోతుంది అనమాట. ఇంకా చూడండి బురగ అనేది మనకి పొంగనివ్వద్దు అనమాట, పొంగితే టేస్ట్ అనేది పోతుంది. ఇంకెక్కడైతే సాంబార్ అయితే రెడీ అయిపోతుంది. అండ్ మీరేం చేసుకున్నారో కామెంట్ బాక్స్లో కామెంట్ అయితే చేయండి. మాదైతే సోమవారం అంటే సాంబార్ అయితే చేసేసాను అన్నమాట. ఇంకా అది కొద్దిగా ఇంకా దాకా చిక్కగా అయ్యేదాకా మరిగించుకుంటే అయిపోతుంది. ఇంక ఇక్కడైతే సాంబార్ అయితే రెడీ అయిపోయింది అనమాట. చూడండి ఏమి ఏమి సాంబార్ అయితే రెడీ అయిపోయింది అనమాట. ఆ పైకి ఉన్నదాన్ని కింద దాకా మరిగించాను అనమాట. మరిగించిన తర్వాత ఇంకా తిందామని చెప్పేసి అప్పటికి 1 అవుతుంది. అంటే పొద్దున టిఫిన్ చేసినాం కాబట్టి 1 దాకా ఉండగలుగుతాము. ఇంకా తర్వాత అయితే 1 అవుతుంది. ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా ఆకలి అవుతుందేమో అని చెప్పేసి ఫాస్ట్ ఫాస్ట్గా అయితే బ్యాట్స్ అయితే ఇంకా వేంపుతూ ఉన్నాను. ఆయిల్ పెట్టేసి నేను డ్రీ ఫ్రైకి ఎక్కువ ఇదే కడాయి వాడతానన్నమాట. అంటే మళ్ళీ కొత్త కడాయి పెట్టి ఇవి పాడు చేయడం ఎందుకని చెప్పేసి ఇదే ఈ బ్లాక్ అయిన కడాయే వాడతా. ఆయిల్ ఎంతమందం పోస్తామో అంతమందం వైట్గా ఉంటుంది, తర్వాత మొత్తం బ్లాక్గా ఉంటుంది. ఇది ఎక్కువ వాడతాను అనమాట. డ్రీ ఫ్రైకును ఫ్రైకి ఎక్కువ వాడతాను ఈ కడాయి అయితే. అట్లుందని ఏమనుకోకండి, ప్రతి ఒక్క ఇంట్లో ఇట్లాంటి కడాయి ఉంటాయి. అంటే ఉన్న వాళ్ళ ఇంట్లో ఉంటాయి, అంటే ఉన్న వాళ్ళ ఇంట్లో అంటే ఉంచుకునే వాళ్ళ ఇంట్లో అయితే ఉంటాయి ఇలాంటి కడాయిలు. ఎందుకులే పడేద్దామని చెప్పేస్తే పడేసుకోవచ్చు. ఇంకెందుకు దాన్ని పడేయడం, ఏదైనా పోపుకు అట్లా పెట్టడానికి చిన్న కడాయి బాగున్నది కదా అని చెప్పేసి నేనైతే అట్నే ఉంచిన అనమాట. ఇంక ఇట్లా బ్యాట్స్, చిప్స్, ఏంటి అప్పడాలు ఏంపుకున్నప్పుడు అవసరం అవుతాయి. ఏదైనా చిన్న కర్రీ వండుకోవాలన్నా తొందరగా దీంట్లో వండుకోవచ్చు. అందుకని చెప్పేసి కడాయి అయితే ఇంకా అట్లనే తీయకుండా ఆయనేమో పడేయి పడేయి అంటున్నాడు ఆ కడాయిని. అరే ఎందుకు బాగానే ఉంది, మందంగానే ఉందండి, మందంగానే ఉంది, కాకపోతే అది బ్లాక్ అయింది అంతే. ఇంక ఇది వచ్చేసి ఈరోజు మార్నింగ్ అనమాట. ఈరోజు ముక్కోటి ఏకాదశి కదా, ఇంకా అక్కడైతే ముగ్గు అయితే అలంకరించుకున్నాను. ఈరోజు వీడియో ఇంతే, బాయ్.